నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను. యేసు స్వామి యొక్క నోటు గురించి 3:16 చెప్పేది ఏంటంటే, నా నోట నుండి నిన్ను ఉమ్మివేయ ఇక్కడ ఏంటంటే ఈ హెయిరా పోలీస్కి వెళ్ళిన వాళ్ళు నీళ్ళు తెచ్చుకుంటారు ఇక్కడికి. ఈ 4 మైళ్ళ దూరం రాబడికి ఏంటంటే నీళ్ళు చల్లారిపోతాయి అనమాట. కొంచెం అది పూర్తిగా చల్లారవు, పూర్తిగా వేడిగా ఉండవు, ఈ గోరువెచ్చగుంటాయి. ఈ నీళ్ళు తాగినప్పుడు యాత్రికులకి వీళ్ళందరికీ ఏంటంటే వాంతులు అవుతూ ఉంటాయి అనమాట. ఆ గోరువెచ్చటి ఇది పెద్ద ఎక్కదు, అందులో ఈ ఖనిజాలు అయ్యి ఉంటాయి కదండి, అదో టైప్ ఉంటుంది అనమాట. చాలామందికి వాంతులు అయ్యాయి, చరిత్రకారులు రాసిందే. ఆ సందర్భంగా అన్నాడు, నువ్వు వేడిగా అన్నా ఉండు, లేకపోతే విశ్వాసం లేకుండా చల్లగా అన్నా ఉండు, ఎటు కాకుండా విశ్వాసం అని చెప్పుకుంటావు, ఏదీ లేదు. నేను నా దగ్గర చాలా డబ్బు ఉందంటావు, నువ్వు దౌర్భాగ్యుడివి. నువ్వేమొచ్చి చాలా నా దగ్గర మంచి ఖరీదైన వస్త్రాలు ఉన్నాయంటావు, బట్టలు వేసుకోవు. నీ దగ్గర చాలా ఆరోగ్యం ఉంది, కాటుగా అందరికీ అమ్మేస్తున్నాను అంటున్నావు, నీకు కళ్ళు కనబడవు. నువ్వు నులివెచ్చగా ఉన్నావు, నువ్వు నిలువెచ్చగా ఉన్నావు. కాబట్టి జాగ్రత్త పడమని యేసుక్రీస్తు వారు చాలా ఘాటుగా మాట్లాడతాడు. నేను ఉమ్మివేయనుద్దేశించుచున్నాను. అమ్మో, ఇవి చాలా కఠినమైనటువంటి మాటలండి. ఎందుకు దేవుడు ఉమ్మి వేయాలనుకున్నాడు? మనం ఎందుకు ఉమ్మేస్తాం? నిలువెచ్చగా ఉంది కనుక. అది ఆయనకి సిక్నెస్ ఆయనకి అనారోగ్యం కలుగు చేస్తుంది, ఆయనకి వికారం కలుగు చేస్తుంది. నీవు నేను నీ విశ్వాస జీవితం ద్వారా ఏంటంటే వికారం కలుగు చేస్తున్నాం మనం. అటు భక్తిగానూ ఉండం, ఇటు భక్తిహీనంగానూ ఉండం. సో కాబట్టి ఆయన ఉమ్మివేయ నుద్దేశించుచున్నాడు. ఎందుకంటే నీ విలువైన దాన్ని విలువ లేని దానిగా చేసేసుకున్నావు. నీ యొద్ద విలువైనటువంటి తెల్లని వస్త్రాలు ఉండాల్సిందే బదులు ఏ వస్త్రాలు ధరించకుండా ఉన్నావు. కానీ నువ్వు డిఫరెంట్గా అనుకున్నావు. దేవుడు నిన్ను చూసేటువంటి అనాలిసిస్ వేరు, నిన్ను నువ్వు చూసేటువంటి అనాలిసిస్ అంటే ఎక్కడ తేడా వచ్చిందనమాట. వీళ్ళ గురించి ఏదో ఉంది, నీ క్రియలను నేను ఎరుగుతున్నా అన్నాడు అక్కడ 15వ వచనంలో. అంటే వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఖాళీ కూర్చోలేదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నోట్లో నుంచి ఉమ్మి వేసేటువంటి టేస్ట్ నీ జీవితంలో ఉండకూడదు. ఆయన ఆస్వాదించేటువంటి రుచి మన దగ్గర ఉండాలి.